Hi friends, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ టూ డేస్ నాకు కొంచెం వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల నేను వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. ఈ రోజు అయితే మీకు ఒక కొత్త, అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, మన ఛానల్లో అయితే ఇది కొత్తదనే చెప్పచ్చండి. ఎందుకంటే ఈ వీటిని ఎక్కువగా పొట్టిక్కలు అంటారు. మా గోదావరి సైడ్ అంటే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో చాలామంది చేసుకుంటారు. ఈ పొట్టిక్కలు హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, లేదంటే ఎక్కువగా జీర్ణక్రియలో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్న, హెల్త్ ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఒకళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ పనసకాయకి సంబంధించింది ఏదైనా సరే తిన్నా, లేదంటే ఇలాంటి ఆకులు పనస ఆకులతో ఇడ్లీ కానీ ఇలా ప్రిపేర్ చేసుకున్నా చాలా బాగుంటుందండి. మనం జనరల్గా మన ఇడ్లీ పిండి ఎలా అయితే రుబ్బుకుంటామో అలాగే ఆ పిండితో కూడా వేసుకోవచ్చు. లేదంటే కనుక మీరు ఇడ్లీ పిండిలో ఎక్కువగా బియ్యం రవ్వ వేసుకుని నానబెట్టుకుని ఆ దాంతో కూడా వేసుకున్న చాలా బాగుంటుందండి. కొంతమంది స్వీట్ రూపంలో కూడా కొంచెం బెల్లం కలుపుకుని కూడా వేసుకుంటారు. మీకు ఎలా ఇష్టమైతే అలా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగు ఆకులను కలిపి మనం ఇస్త్రాకు ఎలాగైతే మనం ప్రిపేర్ చేసుకుంటామో అదే మాదిరిగా అలాంటి పుల్లలు, అంటే మనకి చీపురు పుల్లలు మనకు కొత్త ఏదైనా ఉంటే వాటితో కనుక ఇలాగ స్టిక్ చేసుకుంటూ రావచ్చండి. నాలుగు ఆకులతో చక్కగా బుట్టలా ప్రిపేర్ చేసుకోవాలి. మా వారైతే తయారు చేస్తున్నారు. చాలా ఈజీ అండి ఇలా తయారు చేయడం. ఇలా చేసిన వాటిలో మన పిండి అయితే సకానికి వేసుకోవాలి మనకి, ఎందుకంటే ఇడ్లీ కుక్ అయిన తర్వాత పైకి వస్తుంది కదా, అలాగా. అందువల్ల ఇలా చేసుకుని మనం ఇడ్లీ పాత్రలో నీళ్లు వేసి కొంచెం మరిగిన తర్వాత మన ఇడ్లీ పాత్రలో పెట్టుకోవచ్చండి. ఇలా చేసుకుని తినడం చాలా మంచిది. ఎవరికైతే పనస చెట్టు అనేది దగ్గరలో ఉన్నా, లేదంటే పనసాకులు ఎక్కువగా దొరుకుతూ ఉన్నా, వారం కానీ లేదంటే నెలలో కనీసం టూ టైమ్స్ అయినా ఇలా తినడానికి ప్రయత్నం చేయండి. చాలా మంచిది హెల్త్కి అయితే. ఇడ్లీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. కొన్ని ఏరియాల్లో అయితే చాలామంది ఇస్త్రాకులు ఉంటాయి కదా మనకి, అలాంటి ఇస్త్రాకులు కొత్తవి కాకుండా ఇస్త్రాకుల్లో కూడా చాలామంది ఇలా వేసుకుని ఇడ్లీ రూపంలో కూడా తింటూ ఉంటారు. వాటిని అయితే వాసన పోలిన ఇడ్లీ అని కూడా అంటూ ఉంటారండి. మా సైడ్ అయితే ఈ పనసాకులతో చేసే వాటిని పొట్టిక్కలు అని అంటారు. పొట్టిక్కలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎందుకంటే మనం ఎక్కువగా వాటర్ బాగా మరిగించి పొట్టిక్కలను కనుక మనం మగ్గబెట్టినట్టు ఇడ్లీ ఎలా మనం ఉడికించుకుంటామో ఆ విధంగానే ఉడికించుకుంటే ఆ ఆకుకున్న మొత్తం అంతా కూడా టేస్ట్ అంతా కూడా ఇడ్లీ అనేది బాగా పీల్చుకుంటుంది. దానివల్ల రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇడ్లీ అయితే కలర్ మీకు పెద్దగా ఏం చేంజ్ అవ్వదు. ఎందుకంటే ఎక్కువగా బాగా మరిగిపెట్టేసి మనం ఎక్కువ కొంచెం ఉప్మా రవ్వ బదులు, అదే ఇడ్లీ రవ్వ బదులు ఉప్మా రవ్వ వేసుకునే వాళ్ళు ఉంటారు, లేదంటే బియ్యం నూక వేసుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాటికైతే ఎక్కువసేపు మనం బాగా కొంచెం ఉడికించవలసి వస్తుంది. అలాంటప్పుడు అయితే కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి, లైట్ గ్రీనిష్ కలర్లో ఉంటుంది. కానీ ఇలా చేసుకోవడం వల్ల మీకు ఇడ్లీ మాత్రం ఏ విధమైన కలర్ చేంజ్ అవ్వదు, టేస్ట్ చాలా బాగుంటుంది. చక్కగా వేడివేడిగా మీరు సర్వ్ చేసుకోవచ్చు. ఈ ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ చాలా బాగుంటుందండి. కొబ్బరి శనగపప్పు కానీ, లేదంటే కొబ్బరి గుళ్ళు కానీ, లేదంటే విడిగా మీరు గుళ్ళు చట్నీ కానీ, లేదా మీకు ఇష్టమైంది టమాటా, కొత్తిమీర, అల్లం, అసలు ఏ చట్నీ అయినా సూపర్గా ఉంటుందండి. ఈ చట్నీకి అయితే నేను గుళ్ళ శనగపప్పు, కొబ్బరి, ఎండుమిర్చి వేసి నేను చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది ఇలా చేసుకోవడం వల్ల. వేడివేడిగా చక్కగా ఇడ్లీలో నెయ్యి వేసుకుని తిన్నట్లయితే పిల్లల కాడి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు ఇష్టంగా తింటారు. ఒక్కసారి తింటే వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటాయండి ఈ పొట్టిక్కలు అనేవి. మా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో బాగా ఫేమస్ ఇవి, ఎక్కువగా తింటూ ఉంటాము మేమైతే. చాలామందికి తెలిసే ఉంటుంది. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఎంతమంది ఉంటారో వాళ్ళకి తెలియకుండా అయితే ఉండదండి. ఎవరైనా సరే పొట్టిక్కలు ఎక్కువగా తినడం కానీ, లేదంటే ఇష్టపడే వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్స్ తెలియజేయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేసుకున్నారా, మీరు ఎక్కువగా ఇలా తింటూ ఉండేవారా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మా విధానం అయితే ఇదండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధానాన్ని పాటిస్తూ ఈ పొట్టిక్కలు అనేవి చేసుకుంటూ ఉంటారు. మా ఇంట్లో ఏంటంటే మనం ఇడ్లీ పిండికి ఎలాగైతే మనం ప్రిపేర్ చేసుకుంటామో ఇడ్లీ రవ్వ వేసుకుని మినపప్పుతో మేము అలాగే ప్రిపేర్ చేసుకుని తింటూ ఉంటాం. మాకైతే ఈ విధానం నచ్చుతూ ఉంటుంది. ఎందుకంటే ఇడ్లీ కూడా సాఫ్ట్గా ఉంటుంది, బాగుంటుందండి. లేదు మీరు స్వీట్గా ఉండేది తినాలి, పిల్లలకు కూడా అలా ఇష్టం అనుకుంటే కనుక ఈ ఇడ్లీ పిండి మీరు చేసేటప్పుడు దాంట్లో అయితే ఇడ్లీ రవ్వ వేసుకోకండి, బియ్యం రవ్వలోనే కొంచెం బెల్లం కలుపుకొని అప్పుడు ఇలాగ స్వీట్గా కూడా చేసుకుని వేడివేడిగా ఉన్న దాని మీద కొంచెం నెయ్యి వేసుకుని తిన్నట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్కి చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా బలం అండి ఇలాంటి ఫుడ్ అనేది మనం పెట్టడం వల్ల. ఎక్కువగా టిఫిన్ అంటే మనం ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలాంటివి తింటూ ఉంటాం జనరల్గా. కానీ ఇలాంటి ఒక్కొక్కసారి కనీసం సంవత్సరంలో ఒక నాలుగైదు సార్లు అయినా మనకి దొరికినప్పుడు ఇలా ఇడ్లీ అనేది ఇలా పొట్టిక్కలు కానీ ఇలాగ చేసుకుని తినడం చాలా మంచిదండి. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. ఎక్కువగా ఈ పనసకాయ మనం ఈ మధ్యకాలంలో బాగా తింటున్నాం. పనసకాయ బిర్యానీ, లేదంటే పనస పొట్టు కూర, ఇలాగ పనసకాయతో చేసే ఏ ఐటెం అయినా సరే చాలా బాగుంటుంది. వీలైతే పనసకాయ దొరికినప్పుడు అలా పనసకాయని కూడా తింటూ ఉండండి, హెల్త్కి చాలా మంచిదండి. వంటకాల్లో కూడా పనసకాయను ఉపయోగించడం వల్ల మన కొలెస్ట్రాల్ అనేది చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది, హెల్త్కి మంచిది. అలాగే మన జీర్ణక్రియ బాగుంటుంది, హెల్త్ పరంగా చాలా చాలా మంచిదండి. అసలు టేస్ట్ ఇడ్లీ తింటే మీరు అసలు వదిలిపెట్టరు, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. రుచిలోనే మనకు తెలుస్తుంది, తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందండి.
ఇలా ఇడ్లీ ప్రిపేర్ చేసుకుని మనం ఎన్ని కావాలంటే అన్ని తినవచ్చు. ఎందుకంటే తినే కొలది తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుందండి. జనరల్గా ఇడ్లీ చేసుకునేటప్పుడు మనం ఒకటి రెండు గరిటెలు వేసుకుని మనం ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటూ ఉంటాము. కాకపోతే ఈ ఇడ్లీకి మన ఆకులు బట్టి ఇడ్లీ అనేది వస్తుందండి. మీరు వెడల్పాటు ఆకులు కనుక వేసుకుంటే కనుక ఇడ్లీ అనేది కొంచెం పెద్దగా వస్తాయి. లేదు మీరు ఆకుల సైజు కొంచెం చిన్నగా ఉన్నాయనుకోండి, ఇడ్లీ కూడా చిన్నగా వస్తుంది. ఇవి మన ఛానల్లో మేము ఎప్పుడు చేసుకుంటూ ఉంటాం. కాకపోతే మన ఛానల్లో ఇది నేను మొదటిసారి చేయడం ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్స్ని తెలియజేయండి. అలాగే మన ఛానల్లో మీకు ఏ విధమైన వంటకాలు కావాలో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో చూసే ముందు లైక్ అయితే ఇస్తూ ఉండండి. వీడియో చూసి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకు ముందు ఉన్న వీడియోస్ చాలా వరకు మీకు నచ్చినట్లయితే ఒకసారి విజిట్ చేయండి. అలాగే చూడండి మన ఛానల్ని చూసి మన మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ని తెలియజేయండి. ఇడ్లీ అయితే ఇలా ఉంటుందండి, తెల్లగా చక్కగా బాగుంటాయి, సూపర్గా ఉంటుంది. చూడండి, నెయ్యి అలా వేసుకుని వేడి వేడి ఇడ్లీలు తింటే వదులుతామా? Thank you friends. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.